NEWS. ఇద్దరు చైన్ స్నాచర్లను అరెస్టు చేసి వారి వద్ద నుండి 152 గ్రాముల బంగారు ఆభరణాలు, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్న సోమల పోలీసులు. చౌడేపల్లి సోమలలో మహిళల చైన్ స్నాచింగ్ జరగడంతో ఎస్పీ ఆదేశాల మేరకు టెక్నికల్ టీం సహాయంతో ఇద్దరు ముద్దాయిలను అరెస్టు చేయగా వారు మదనపల్లి పట్టణం బసినికొండ ప్రాంతానికి చెందిన శంకర, హరిలు. వీరు భావబామరుదులుగా గుర్తింపు. పోలీసుల విచారణలో ఈ రెండే కాక అన్నమయ్య జిల్లాలోని పెద్దమండ్యం, చిన్నమండ్యం, నిమ్మనపల్లె, గాలివీడు పిఎస్ల పరిధిలో 6 కేసులలో కూడా నేరం అంగీకరించారని, మొత్తం బంగారు 152 గ్రాముల ఆభరణాలను, ఒక ద్విచక్ర వాహనంను స్వాధీనం చేసుకున్న సోమల పోలీసులను అభినందిస్తూ రివార్డులను రిఫర్ చేస్తున్నట్లుగా తెలిపిన డిఎస్పీ ప్రభాకర్. ముద్దాయిలు తిరగబడలేని ఒంటరి మహిళలనే టార్గెట్ గా చేసుకుని స్నాచింగ్లకు పాల్పడుతున్నట్లు వెల్లడించిన డిఎస్పీ ప్రభాకర్.
ఒక్క నిమిషం.
లో గత నెల 21వ తారీఖున ఒక చైన్ స్నాచింగ్ జరిగింది. ఆ చైన్ స్నాచింగ్ ప్రెషర్ తీసుకొని Chowdepalli CI Rambhupal and SI Somasekhar, తర్వాత క్రైమ్ పార్టీ సిబ్బంది సహాయంతో ఎస్పీ గారు ఇచ్చిన టెక్నికల్ అసిస్టెన్స్, ఎస్పీ గారు మాకు ఒక మూడు టీంలు ఇచ్చారు. రకరకాల టెక్నికల్ అసిస్టెన్స్ అన్నింటినీ ఉపయోగించుకొని ఇద్దరు ముద్దాయిలను శంకర్ అండ్ హరి, ఇద్దరు బావబామర్దులు, దగ్గర బంధువులు, అన్నమయ్య జిల్లా, వాళ్ళిద్దరిని ట్రేస్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర మా కేసే కాకోకుండా గంగనపల్లి పోలీస్ స్టేషన్, చిన్నవడియం, పెద్దవడియం, అలాగే గాలివీడు, నిమ్మనపల్లి, అక్కడ దాదాపు 6 కేసుల్లో వాళ్ళను దగ్గర బంగారు చైన్ స్నాచింగ్ పాల్పడిన బంగారు రికవర్ చేయడం జరిగింది. 6 కేసుల్లో కూడా ఇంటాక్ట్ బంగారు, ఇంటాక్ట్ గోల్డ్ చిక్కింది. ఇంటాక్ట్ గోల్డ్ చిక్కడానికి కూడా ఒక కారణం ఏంటంటే, రోజు వీళ్ళు పేపర్లో బంగారు రేటు హైక్ అవుతుంది, హైక్ అవుతుంది అనుకుని పేపర్లో పడుతుంటే 1,20,000 దాకా పోతుంది అనుకొని చాలా కాలం పాటు పెట్టుకుని అమ్ముకున్న ఉద్దేశంతో అట్లాగే పెట్టుకున్నారు. సో ఇంటాక్ట్ గోల్డ్ మనకి యాస్టీ చిక్కింది. ఒక బండిని దాదాపు 152 గ్రాముల గోల్డ్ సీజ్ చేసి వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళిద్దరిని కోర్టుకు పంపిస్తున్నారు. వాళ్ళు టూ వీలర్లో బయలుదేరుతారు. ఏదైతే ఈజీ టాక్ ఒంటరి మహిళలు కానీ, కొంచెం సహాయం కనపడే వాళ్ళని కానీ, అంటే ఎవరైతే తిరిగి ఫైట్ చేయలేరో, ఎవరైతే ఎదిరించలేరో వాళ్ళని టార్గెట్ చేసుకుని చేస్తున్నారు. ఇదే క్రమం మీద తిరుగుతున్నారు. చాలాసార్లు పని కాకుండా సక్సెస్ కాకుండా పోయిన ఉన్నాయి. ఈజీ టార్గెట్ ఉన్నప్పుడు వాళ్ళు పని చేసుకునే రోజులు ఉన్నాయి. వాళ్ళపైన ఫస్ట్ టైం కేసులు కట్టడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా డిసెంబర్లో ఇట్లాగే ఫస్ట్ టైం అఫెన్స్ చౌడేపల్లి పోలీసులు చేయడం జరిగింది. వాళ్ళు నిజంగా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. They good work. 2 గ్రాములు గోల్డ్ రికవర్ చేయడం జరిగింది. 152 grams gold recover చేయడం జరిగింది.